గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. దీంతో ఎన్నికల ప్రచారంలో క్షణం తీరిక లేకుండా గడిపిన సీఎం జగన్ ఇప్పుడు కాస్త విశ్రాంతి తీసుకుంటున్నారు. శుక్రవారం విదేశాలకు వెళ్లేందుకు జగన్ సిద్ధమవుతున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి యూరప్ దేశాల్లో పర్యటన కోసం సిబిఐ కోర్టు అనుమతి కూడా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో 41 రోజులుగా తన ఇంట్లో నిర్వహిస్తున్న యాగాన్ని కూడా జగన్ పూర్తి చేశారు. తాడేపల్లిలోని సీఎం జగన్ నివాసంలో గత 41 రోజులుగా రాజశ్యామల చండీయాగం జరుగుతోంది. ఇందులో భాగంగా ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నారు. వైసీపీ మరోసారి అధికారంలోకి రావాలని, ప్రజాహిత పాలన కొనసాగాలని కోరుతూ ఈ యాగం నిర్వహించారు. 41 రోజులుగా జరుగుతున్న ఈ యాగాన్ని బుధవారంతో ముగిసింది. ఈ రాజశ్యామల సహస్ర చండీ యాగాన్ని నల్లపెద్ది శివరామప్రసాద్ శర్మ, గౌరవార్జుల నాగేంద్ర శర్మ నిర్వహించారు. తాడేపల్లిలోని జగన్ నివాసంలో 41 రోజుల పాటు యాగం, 45 మంది వేద పండితులు ఇందులో పాల్గొన్నారు. బుధవారం ముఖ్యమంత్రి నివాసంలో పూర్ణాహుతికి ఉపయోగించే ద్రవ్యాలకు సీఎం జగన్ తో షోడశోపచార పూజలు చేయించిన వేద పండితులు అనంతరం ముఖ్యమంత్రికి ఆశీర్వచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో చండీయాగ నిర్వాహకులు అరిమండ వరప్రసాద్ రెడ్డి, విజయశారదారెడ్డి దంపతులు, పడమట సురేష్ బాబు పాల్గొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.